గత ఇరవై సంవత్సరాల నుండి శాయంపేట గ్రామంలోని surjith nagarలో నిరుపేదలు గుడిసెలేసుకొని నివసిస్తూ ఉన్నారు. వారికి ఇంతవరకు హోల్డర్ పేరు మీద ట్యాక్సీలు వసూలు చేస్తాం తప్ప ఇంటి పేరు మీద ఇవ్వట్లేదు. వ్యక్తిగత ఇంటి పేరు మీద ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ డిమాండ్ల సాధన కోసం ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు సోమవారం రోజు కాజీపేట మున్సిపాలిటీ కార్పొరేషన్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించ ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. దీంతో పాటు వరంగల్ కాజీపేట మండలంలోని ఎంఎన్ నగరు, ఏఆర్ఆర్ నగరు అనేక గుడిసె ప్రాంతాల్లో గుడిసెలేసుకొని నివసిస్తున్న వారందరికీ కూడా వ్యక్తిగత ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఓన్లీ పట్టాలు ఉన్న వాళ్ళకే ఇస్తా ఉన్నారు. కానీ గత ఇరవై సంవత్సరాలు కానీ సూచితాలు కానీ మిగతా ప్రాంతాల్లో గుడిసెవాసులకు పట్టాలు లేకుండా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయట్లేదు. ఆన్లైన్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా అర్హులుగా గుర్తించి వారందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు ఉంది. వాళ్ళ అరా కొరగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి అసలు అసలు నిరుపేదల్ని పక్కన పెట్టి ఈరోజు మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం గొప్ప చెప్తా ఉంది. కాబట్టి ఫిఫ్టీ ఎయిట్ జీవో ప్రకారంగా వరంగల్ నగరంలో కాజీపేట మండలంలో ఎక్కడైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తాను. దాంతోపాటు ప్రతి పేద కుటుంబానికి కరెంటు మీటరు ఇవ్వాలి. అట్లాగే రెండు వందల యూనిట్ల కరెంటు కూడా అందరికీ అందే విధంగా ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఏదో హడావుడిగా అప్పుడు మేము పేదలందరికీ రెండు వందల మీటర్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండు వందల యూనిట్ల మీ కరెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పింది. కానీ ఎక్కడ కూడా సరిగా అమలు కాని పరిస్థితి. క్షేత్రస్థాయిలో రెండు వందల యూనిట్లకు ప్రతి మీటరు పే పెట్టుకున్న ప్రతి పేదోనికి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ రకరకాల డిమాండ్లతో చేయడం జరుగుతుంది. కాబట్టి స్లమ్ ఏరియాలో ఎక్కడైతే గుడిసెవాసులు ఉంటారో ఆ గుడిసెవాసుల ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అట్లాగే హోల్డర్ పేరు మీద కాకుండా వ్యక్తిగత పేరు మీద ఇంటి ట్యాక్స్ వసూలు చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇంటి ట్యాక్స్ వసూలు చేస్తూ పాటు ఆ కాలనీకి మౌలిక సదుపాయాలు కూడా కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ అన్ని డిమాండ్ల మీద అట్లాగే ఫిఫ్టీ ఎయిట్ జీవో ప్రకారం ఎప్పుడైతే అప్లై ఇల్లు పట్టాల కోసం చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇల్లు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. పట్టాలు, వ్యక్తిగత పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. అనేక మౌలిక సదుపాయాల మీద ఈ ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు కాజీపేట మున్సిపాలిటీ ఆఫీసు ముందు పెద్ద ఎత్తున కాజీపేట మండల కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ధర్నాను ప్రతి గుడిసెవాసి, ప్రతి పేదోళ్ళు ఎక్కడైతే ఉంటో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ధర్నాను పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందని మేము కోరుతా ఉన్నాం.